సోమవారం ములుగు జిల్లాలో కొత్తగా పైలట్ ప్రాజెక్టుగా అంగన్వాడీ కేంద్రాల్లో మూడు నుండి ఆరు సంవత్సరాల ప్రీ స్కూల్ పిల్లలకు ప్రతిరోజు వంద మిల్లీలీటర్ల పాల పంపిణీ కార్యక్రమానికి రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా collector Diwakar T S, I T D A P O Chitra Mishra, అదనపు collector revenue C H Mahender G, గ్రంథాలయ సంస్థ chairman Ravichander, market committee chairman Rega Kalyani, ఆత్మ కమిటీ చైర్మన్ రవీందర్ రెడ్డిలతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిడబ్ల్యూఓ తులారవి, సిడిపిఓ శిరీష, అంగన్వాడీ టీచర్లు, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, ప్రీ స్కూల్ పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
మంచిగున్నాయా పాలు? మంచిగా తాగేసినవా? తాగేసిండు.
ఆయమ్మ కూర్చోబెట్టు, జరుగు ఆయమ్మ, నువ్వు జరుగు.
కొంతమంది అలవాటు చేయాలి. నీకు చిన్న బుద్ధి నువ్వు రోజు తాగాలి దీంట్లో.
కొంచెం
పాతేసేయ్, మిగిలిన గింజలు పారేసే. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి పిల్లలు. పాడు, పాడు, గట్టిగా పాడాలి. సీతాఫలం
మంచి మంచి కూర్చో.
ఐటీడీఏ పిఓ చిత్ర గారికి, మన జిల్లా పరిషత్ గ్రంథాలయ చైర్మన్ రవిచంద్ర గారికి, ఆత్మ చైర్మన్ కోదండ, మన ములుగు జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని మరి ఈరోజు ఈరోజు ప్రారంభించడం నాకు చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న
అందరికీ నమస్కారం. యాక్చువల్లీ అంగన్వాడీలో ఏం జరుగుతుంది, ఏం పని చేస్తారు అంటే ఇంతకుముందు ఒక ప్రణాళిక అంతా అందరికీ తెలియక తెలియకలేకపోయేది. వాళ్ళు జస్ట్ పిల్లలకి ఏదో ఫుడ్ ఇస్తారంట, గర్భిణీ స్త్రీలకి కొంచెం చూసుకుంటారంట అని ఏదో అట్లా అట్లా చెప్పేవాళ్ళు. కానీ అంగన్వాడీ స్కూల్ అనేది ఏదైతే మనము ప్రైవేట్ సెక్టర్లో నర్సరీ స్కూల్ని ఎట్లా నడిపిస్తామో అదే విధంగా అంగన్వాడీ స్కూల్ని నడిపించాలని దానికి ఒక ప్రణాళిక చేస్తూ దిశానిర్దేశం చేసింది గౌరవనీయులు మంత్రివర్యుల ఆదేశాల మేరకు. ఇది నిజంగా ప్రప్రథమంగా మనము చేశాము. దీన్ని గవర్నర్ కూడా చాలా మెచ్చుకున్నారు. ఈరోజు కూడా మీరు చూస్తే ప్రతి ఒక్క పిల్లలకి చూడండి యూనిఫామ్లు ఉన్నాయి, వాళ్ళకి మంచిగా కూర్చోవడానికి ఫర్నిచర్లు వచ్చింది, వాళ్ళకి పౌష్టికంగా ఆహారాలు ఇవ్వడానికి ఒక ప్రాపర్గా మెనూ ఫిక్స్ చేయడం జరిగింది, వాళ్ళకి రేట్స్ అవన్నీ పెంచడం జరిగింది. తర్వాత నర్సరీ స్కూల్ లాగానే అంగన్వాడీ వర్కర్స్కి కూడా సమ్మర్ హాలిడేస్ కూడా ప్రకటించడం జరిగింది. దసరాకి కూడా ఈసారి ఇవ్వడం జరిగింది. మేడం గారు కూడా దాని మీద మాట్లాడతారు ఎక్కువగా. ఇవన్నీ చేసిన తర్వాత పౌష్టికంగా మనము మన పిల్లల్ని చూసుకోవాలి అంటే ఖచ్చితంగా పొద్దున్న పూట కూడా వాళ్ళకి ఏదైతే
కూడా జీవో తీసుకొస్తున్నాం. దాంతో కొద్దిగా డిలే అయింది, లేకుంటే నోటిఫికేషన్ ఇచ్చేవాళ్ళం. మీ గురించి అన్ని రకాలుగా నా శక్తుల మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాం. మీరు మంచిగా సంతోషంగా ఉంటే పిల్లల్ని సంతోషంగా ఉంచుతారని. కాబట్టి నేను మొదటి నుంచి చెప్పేది ఒకటే ఒకటి బాకీ ఉన్నా, అదే అది ఖచ్చితంగా చేస్తాం. మీకు కూడా సీఎం గారు చాలాసార్లు బహిరంగ సభలలో చెప్పిండు, కొద్ది ఆర్థిక ఇబ్బందులు అనేది తొందరలోనే కోలుకుంటామనే నమ్మకం ఉన్నది. మీకు ఇచ్చిన మాట ప్రకారం మేము తప్పకుండా చేస్తాం. ఇంకా మిగతా వెసులుబాట్లు అన్నీ కూడా ఇంకా ఎవరెవరి కొంతమంది బెనిఫిట్స్ రానటువంటి వాళ్ళు ఉన్నారో ఆ ఫైల్ కూడా మూవ్ చేస్తూ ఉన్నాం. అట్లనే మీకు వచ్చే పప్పు కానీ నూనె కానీ చింతపండు కానీ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. చిన్న పిల్లలు దేవుళ్ళతో సమానం, చిన్న పిల్లలు మన భవిష్యత్తు. చిన్న పిల్లలు అంటే ఇక మరి వాళ్ళ మీద మనం ఏమి అంటే తక్కువ చూడకూడదు. కాబట్టి మీరందరూ దయచేసి ఈ యొక్క పథకం మన జిల్లాలో మొదలు పెడుతున్నాం. ఎక్కడ కూడా చెడ్డ పేరు రాకుండా పక్కదారి పట్టకుండా మీరందరూ కష్టపడి పనిచేయండి. మేము ఒప్పుకున్నాయన్నీ కూడా మన గవర్నమెంట్ తోటి మాట్లాడి ఇప్పించే బాధ్యత నాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే కారుణ్య నియామకాలంటే ఇప్పుడు ఆల్రెడీ మా టీచర్ అమ్మలు ఆయన ఉన్నారు, కొంతమంది పని చేసి చనిపోయారు. పాపం మీ పర్మనెంట్ జాబ్ కాదు, గౌరవ వేతనంగా ఉన్నది. కాబట్టి వాళ్ళకి ఒక వెసులుబాటు చేయాలని నేను ఆలోచన చేసి ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఇచ్చే పదకొండు వేలల్లో మనోళ్ళు ఎంతమంది చనిపోయారో తెలియదు గతంలో. అలాంటి వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ జీవో కూడా మరి ఫైల్ మూవ్ చేయడం జరిగింది. అది కూడా తొందరగా వస్తే పదకొండు వేల పద్నాలుగు వేల పోస్టులకు నోటిఫికేషన్ కూడా తొందరలోనే ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తూ ఈరోజు చాలా చాలా సంతోషం. వాస్తవానికి చిన్న పిల్లలకు బలమైన ఆహారాన్ని అందించడం కోసం ఇంకా ఏమేం చేయాలో అవన్నీ చేస్తాం. కానీ మీరు కూడా రోజు రోజుకు పిల్లల సంఖ్య ప్రైవేట్ వాటికంటే గవర్నమెంట్ మన అంగన్వాడీలకు వచ్చేటట్టు చూడు, ఎంత మంచి కలర్ఫుల్ డ్రెస్ ఉంది, మంచి వాళ్ళ బల్లలు, ఇంకా రకరకాల యాభై ఏడు రకాల ఆట వస్తువులు, మంచిగా ఫుడ్ పెడుతున్నాము అన్నీ. అంతకుముందు ఓన్లీ ఫీడింగ్ జరిగేది, బాలామృతము లేకుంటే ఇంకేదో వచ్చి ఆటలు పాటలు నడిపించేది. కానీ ఇప్పుడు బడి కూడా చెప్తున్నాం, నర్సరీ కూడా చేసి ప్రైవేట్ స్కూల్లోకి పోకుండా లేదా వేరే స్కూల్లో పోకుండా ఇక్కడనే మరి ఎల్కేజీ వరకు యూకేజీ వరకు నేర్చుకోవచ్చు. అవసరమైతే వన్ ఫస్ట్ క్లాస్ వరకు కూడా చదువుకోవచ్చు. కాబట్టి మా టీచర్ అమ్మలు కూడా అంగన్వాడీల మీద మరింత నమ్మకం పెంచే విధంగా తల్లిదండ్రులకు నమ్మకం పెంచి ఇక్కడికి పోతే మా పిల్లలు హుషారవుతున్నారు, బాగా చదువుకుంటారు, వాళ్ళకు కూడా అన్ని అక్షరాలు వస్తున్నాయి అని నమ్మకాన్ని పెంచితే ఖచ్చితంగా మన దగ్గరికే పంపిస్తారు. కాబట్టి మీ అందరికీ శుభాకాంక్షలు. పైలట్ ప్రాజెక్ట్ అనుకున్నప్పుడు అరే నాకంటే ఇంకా వెనుకబడ్డ వాళ్ళు ఎవరున్నారు, మా పిల్లలు పేదరికంలో ఉన్నారు, అడవులలో గుట్టలలో వాడలలో దళితులు బహుజనులు బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ కొంత పేదరికం ఉన్నటువంటి జిల్లా, అట్టడుగున్నటువంటి జిల్లా, ఇక్కడనే పౌష్టికాహారం లేక ఇబ్బంది పడుతున్నటువంటి జిల్లా. కాబట్టి ఇక్కడ ఫస్ట్ ప్రయోగం చేసి వీళ్ళను బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ మనం ఇక్కడ పెట్టడం జరిగింది. దాదాపుగా పర్ డే ఏడు వందల తొంభై మూడు లీటర్లు కదా, ఏడు వందల తొంభై మూడు దాదాపుగా ఎనిమిది వందల లీటర్లు మనకు పాలు వస్తుంది. వచ్చే పాలు ఖచ్చితంగా పిల్లలకు మంచిగా తాపియాలి, వాళ్ళ ఆహారాన్ని పెంచాలి, ఆరోగ్యాన్ని పెంచాలి, బలంగా తయారు కావాలి. అంగన్వాడీ టీచర్ అమ్మలు కూడా వస్తున్నటువంటి పాలు మంచిగా ఉన్నాయా లేదా ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. బాగా లేకుంటే రిజెక్ట్ చేయాలి. వెంటనే మన గ్రూప్లో పెట్టి ఇది బాగలేదు, ఈరోజు బాగా ఇయ్యలేదని మీరు చెప్పాలి. అంతేగాని ఏదైనా కోడిగుడ్డు కుళ్ళిపోయినా చేతిలో పెట్టి ఫోటో తీసి ప్రెస్కి ఇచ్చేదానికంటే అది ఆ పిల్లలకి ఇవ్వకుండా ఇలాంటి వచ్చిన వస్తువులు అని చెప్పి దాన్ని రిజెక్ట్ చేస్తే మా కాంట్రాక్టర్ల మీద చర్యలు తీసుకుంటాం, మళ్ళీ మంచి వస్తువులు పిల్లలకు అందిస్తాం. ఎందుకంటే చిన్న పిల్లలు మనం ఇప్పుడు ఎంత మంచిగా ఏమంటారు, మొక్కై వంగందే మానై వంగుతుంది అంటారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళను బలంగా తయారు చేయాలి. అందుకని ఈ స్కీమ్స్ అన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం పెట్టడం జరిగింది. పిల్లలకు మంచి చైర్లు కానీ, యూనిఫామ్స్ కానీ, ఎగ్ బిర్యానీ కానీ, ఇప్పుడు కిచిడి కూడా పెట్టమని చెప్తున్నాం. ఇప్పుడు పాలు ఇస్తున్నాం.
ఆ బాలామృతం కానీ దాంట్లో కూడా గతంలో షుగర్ ఎక్కువ ఉండేది, ఆ షుగర్ కంటెంట్ కూడా తగ్గిస్తున్నాం కొంత. ఎందుకంటే చిన్నప్పటి నుంచి బాగా తీపికి అలవాటు అయిపోతే ఇబ్బంది అవుతారని మేమే కొద్దిగా చూసి ఇంత తీయగుంటే పిల్లలకి ఇప్పటి నుంచి ఇబ్బంది ఉంటుందని మన గవర్నమెంట్ మనం వచ్చాక ఈ మధ్యకాలంలో దాన్ని కూడా సరిచేయడం జరిగింది. గర్భిణీ స్త్రీలకు కూడా మరి అన్ని ఊర్లలో వచ్చినాయి రాలేదా బల్లలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా రానిటువంటి ఏమైనా ఉంటే చెప్పండి, మిగతా కూడా తొందరలోనే అందజేస్తాం అన్ని. తర్వాత మా అంగన్వాడీ టీచర్ అమ్మలే కూడా చీరలు కూడా అందించడం జరిగింది, యూనిఫామ్స్. అట్లనే సెల్ ఫోన్లు ఒక దఫా మళ్ళీ ఆ టెండర్ అయిన తర్వాత ఆ కాంట్రాక్టర్ ఏదో కొద్దిగా ఎక్కువ వేసిరో తక్కువ వేసిరో ఏదో ప్రాబ్లం ఉంటే క్యాన్సిల్ చేసి మళ్ళీ టెండర్ పిలవడం జరిగింది, దాంతో డిలే అవుతుంది. అదేవిధంగా అంగన్వాడీ టీచర్ అమ్మలకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి, ఈ పిల్లలందరూ మన ఇంటి పిల్లలు, మన పిల్లలు, మన మనవరాలను, మన బిడ్డలను కూడా మనం అంగన్వాడీ సెంటర్లలో తీసుకొచ్చి చేపించడం ద్వారా నమ్మకం అనేది పెరుగుతుంది. కార్పొరేట్ స్కూళ్ళ కంటే కూడా అద్భుతంగా మన అంగన్వాడీ సెంటర్లలో ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆట వస్తువులు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు దయచేసి అప్పుడప్పుడు ఆ గల్లీలో ఉండే వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా మీటింగ్ పెట్టుకోవాలి, ఇగో మేము ఇవన్నీ ఇస్తున్నాం అని ఆ గ్రూప్లలో పెట్టడం, నలుగురికి తెలిస్తే వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొస్తారు. ఇప్పుడు ఇచ్చే మరి బెనిఫిట్స్లలో కారుణ్య నియామకాలు కూడా జీవో పెట్టడం. ఎవరన్నా మన అంగన్వాడీ ఆయాలు కానీ టీచర్ అమ్మలు కానీ చనిపోయి ఉంటే మరి ఆ ఊరు కొన్ని నిబంధనలు ఉన్నాయి కదా, ఆ ఊరు కోడలై ఉండాలి. ఆ నిబంధనలకు అనుగుణంగా మన మన డిపార్ట్మెంట్లో చనిపోయిన వాళ్ళ పిల్లలకు ఆ కుటుంబంలో ఇప్పుడు వచ్చే దాంట్లో ప్రాధాన్యత ఇస్తాం. ఆ జీవో ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఎవరైనా దురదృష్టం కొద్దీ చనిపోయినా ఆ కుటుంబం
జిల్లా అనేక మారుమూల అటవీ గ్రామాలు ఉన్నటువంటి జిల్లా. అక్కడ పౌష్టికాహార లోపం కూడా చిన్నపిల్లలలో ఎక్కువ ఉన్నది. దీంతో ఈరోజు పైలట్ ప్రాజెక్ట్ కింద మరి మిల్క్ అందించడం జరుగుతుంది అంగన్వాడీ సెంటర్లలో. ఇక్కడ ప్రయోగాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తొందరలోనే విస్తరింపజేస్తాం. ఇక్కడ వచ్చేటువంటి సాధక బాధకాలను కూడా చూడడం, చిన్న చిన్న జిల్లా కాబట్టి ఎలా మనం ఇంకా ప్రారంభించినటువంటి మిల్క్ పిల్లలకి ఎట్లా వెళ్తుంది, దాని మూలంగా ఏం ఉపయోగాలున్నాయి అనేది కూడా ఇంకా వన్ మంత్ తర్వాత ఎంత ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది వాళ్ళ పిల్లల్లో పౌష్టికాహార లోపం లేకుండా న్యూట్రిషన్ ఫుడ్ లాగా అనేది అవన్నీ కూడా చూసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మిల్క్ను అందించేటువంటి స్కీమ్ మన అంగన్వాడీ సెంటర్ల ద్వారా చేయడం జరుగుతుంది. దానికి మొదటి ప్రయోగంగా చిన్న జిల్లా, వెనుకబడ్డ జిల్లా, అత్యధికంగా పౌష్టికాహార లోపంతో అనేక మంది పిల్లలు మరి అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఈ యొక్క మిల్క్ ఇంకా కొంచెం బలోపేతాన్ని ఇస్తుంది. మన ఫుడ్లో కూడా చేంజెస్ తీసుకొచ్చినాం. ఎగ్తో పాటు ఎగ్ బిర్యానీ కానీ కిచిడి లాంటివి ఇవన్నీ కూడా తీసుకొస్తున్నాము. అట్లా బాలామృతం కూడా చాలా స్వీట్ ఉండేది గతంలో, దాన్ని కూడా కొద్దిగా తగ్గించిన స్వీట్ షుగర్ క్వాంటిటీ కొంచెం తగ్గించి ఇస్తూ ఉన్నాం. దీన్ని చూసి ఇంకా పిల్లలలో ఏం మార్పు వచ్చిందని ఆ కేస్ షీట్ లాగా ఒక్కొక్కరి డాటా తీసుకొని దానికి అనుగుణంగా పెంచుతాం. సో ఈరోజు చాలా సంతోషం, పిల్లలకు పౌష్టికాహారం లేకుండా చూడడంలో భాగంగా మిల్క్ అందించడం అనేది నేను, కలెక్టర్ గారు, పిఓ గారు, మా అంగన్వాడీ సూపర్వైజర్లు, డిడబ్ల్యూ గారు, అందరం ఇక్కడ అంగన్వాడీ టీచర్ అమ్మలు అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మొట్టమొదటి ఇక్కడ ప్రారంభించడం జరిగింది.